ఇలా వీళ్ళు అంటే మరి వీళ్ళ సంప్రదాయంలో పెళ్లి జరిపించారండి. చూడండి ఎలా చెప్తున్నారు. మన సంప్రదాయం అంటే పండిత్ గారు ఏదో చెప్తే వీళ్ళు చేస్తారు కదా, వీళ్ళు బెంగాలీ స్టైల్లో చేస్తున్నారు. చాలా బాగా చేశారు. చూడండి మీరు కూడాను. నాకైతే నచ్చింది. ఫస్ట్ టైం చూశాను కొన్ని కొన్ని ఇయర్స్ తర్వాతను. చూడండి అలా మంత్రాలు చదివి మళ్ళీ మా గ్రూప్ ఫోటో అయిపోయింది. కానీ ఇక మధ్య మధ్యలో మేము గ్యాప్ ఇచ్చుకొని ఫోటోగ్రాఫ్ తీసుకున్నాం. మాకు కాస్త మాకు కూడా రిలాక్సేషన్ ఉండాలి కదా అని చేసుకున్నాం. ఇక ఫొటోస్ అన్నాక మళ్ళీ పెళ్ళి స్టార్ట్ అయిందండి. చూడండి మా గ్రూప్ అంతా
Left hand, left hand. Sir, left hand, left hand.
उधर देखना, तुम उधर देखना, ये लोग को कोई पकड़ के
Left hand, left hand.
आप उधर देखना, अभी नहीं, अभी नहीं, अभी नहीं।
अभी टच करो, ओनली टच एंड फोटो। मुकुटটা ठीक करो। इधर देखो, इधर देखो, दोनों इधर।
ఇక వాళ్ళ సంప్రదాయంలో ఇంకా కుంకుమ పెట్టేసరికి మన సంప్రదాయంలో తాళిబొట్టు కూడా వేసారు. ఆ వీడియో కాస్త మిస్ అయింది దాంట్లో. ఇక మట్టెలు కాళ్ళకి మట్టెలు పెట్టేశారు, పట్టీలు వేసారు. ఇక మేము గ్రూప్ ఫోటో తీసుకున్నాము. ఇంకా సింగిల్గా వీళ్ళు కూడా ఫోటో తీసుకున్నారు. చాలా బాగా జరిపించారు. ఇక వాళ్ళ అమ్మ నాన్న పిల్లల్ని అంటే ఆరతి తీసి, అంటే వీళ్ళు ఆరతి తీసిన విధంగా అంటే వీళ్ళు దీవిస్తున్నారు పిల్లల్ని. చూడండి, కూతుర్ని అల్లుడిని. ఇలా ప్రతి ఒక్కరు ఇలానే చేయాలంటే మొత్తం మేము కూడా చేసాం. ఇక వెళ్తున్నాం, బయలుదేరుతున్నాం.
Look at this video. Yes, రండి రండి రండి. So sweet.
అయితే వీళ్ళ పెళ్ళి మొత్తం కంప్లీట్ అయిందండి. ఓకే, మళ్ళీ కలుద్దాం. బాయ్.